Hello hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి చాలా బాగుంటుందండి. ఆవిరి కుడుములు చేస్తున్నాను. అప్పుడు పాతకాలపు నాటి ఆవిరి కుడుములండి. రెసిపీ వచ్చేసి నాయనమ్మలు అమ్మమ్మలు తినేవారట, చాలా బాగుంటుంది, హెల్దీ రెసిపీ అనేసి నేను ట్రై చేశాను. చాలా బాగా అయితే వచ్చింది. మీరు ఇలా ట్రై చేయండి. మీకు అందరికీ తెలిసిందే, వీడియో యూట్యూబ్ సిస్టర్స్ పెట్టారు, మొన్న కూడా పెట్టారు. విజయ సిస్టరు చాలా బాగా చేసి చూపించారు ఆవిరి కుడుములు అనేసి. అరిటాకు వేసి చాలా బాగా చేశారు విజయ సిస్టరు. అరిటాకు పైన వేసి పిండి అంతా చాలా బాగా చేశారనమాట. దాని గురించి కూడా చాలా బాగా చెప్పారు. లక్ష్మీ సిస్టర్ కూడా చూశాను, లక్ష్మీ సిస్టర్ కూడా చేశారు ఆవిరి కుడుములు చాలా బాగుంటాయి అనేసి నేను ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయండి. మినపప్పు నైట్ నానబెట్టేసుకోవాలండి. మినపప్పు నైట్ నానబెట్టేసుకుని రైస్ కూడా కొంచెం అండి, రైస్ లేదా ఇడ్లీ రవ్వ కూడా వేసుకోవచ్చండి. మినపప్పు ఒక గ్లాసు మినపప్పు తీసుకుంటే ఒక కాలు గ్లాసు బియ్యం అండి నానబెట్టేసి నైట్ నానబెట్టేసుకోండి. మార్నింగ్ లేవంగానే మిక్సీకి వేసేసుకొని ఇలా చేసేసుకోండి. ఒక పాత్రలో కుక్కర్లో చూపించాను కదా, కొన్ని వాటర్ వేసేసి తర్వాత దానిపైన స్టాండ్ పెట్టేసి గిన్నెలో వేసేసుకోవాలి. కొంచెం వెడల్పాటి గిన్నెలో వేసేసుకోవచ్చు. పైన కింద అరిటాకులు, మీకు అరిటాకులు దొరికినట్లయితే అరిటాకులు కూడా వేసుకోండి. గిన్నెలో అరిటాకు వేసేసి పిండి అంతా వేసి పైన కూడా అరిటాకు వేసేసేయండి. చాలా మంచిది ఆరోగ్యానికి అలా చేస్తే. మాకు ఇక్కడ అరిటాకులు లేవండి, అందుకనేసి నేను గిన్నెలో చేశాను అనమాట. ఇలాగా చాలా బాగా వచ్చింది, మీకు చూపిస్తాను. తప్పకుండా ఫుల్ వీడియో చూడడానికి ట్రై చేయండి. చిన్న వీడియోనే, లెంత్ ఏం లేదండి, చిన్న చిన్న వీడియోసే పెడుతున్నాను, తప్పకుండా చూడండి, ఓకేనా? లైక్ ఇచ్చారా? లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వని వాళ్ళు లైక్ ఇవ్వండి, ఓకే? ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్కి అసలు రావట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ఏంటి ప్రాబ్లము? వీడియోస్ నచ్చట్లేదా చెప్పండి, వీడియోస్ ఎలాగున్నాయనేసి. యూట్యూబ్ సిస్టర్స్ అంత మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు, చాలా బాగా. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఇలా రెడీ అయింది చూడండి, ఆవిరి కుడుము ఇలా రెడీ అయింది. ఒక ప్లేట్లో ఆ గిన్నె బార్లిచ్చేసి పైన కొంచెము ఇలా అంత పైన గిన్నె పైన కొంచెం ఇట్లా కొట్టాలండి. తర్వాత ఇలాగ అంతా నీట్గా వచ్చేస్తుంది, కేక్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుందండి.
ఆవిరి కుడుములు అంటారండి, ఇడ్లీ లాగానే సేము. ఇది మినప్పప్పు చాలా మంచిదండి, హెల్దీ కదండి. ఆడవాళ్ళు, ముఖ్యంగా ఆడవాళ్ళు ఇలాంటి చేసుకుని చాలా మంచిదండి. నడుము నొప్పి ఉండదు, ఏది ఉండదంట. నాకు తెలిసింది ఈ మధ్యనే, అందుకనేసి నేను ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. కట్ చేశాను. ఆడవాళ్ళకు వచ్చేసి మంత్లీ డేటు అది సరిగ్గా రాలేకపోతే అలాంటప్పుడు ఏది ప్రాబ్లం ఉండదంట. ఇది ఇలాగ చేసుకుంది మినపప్పు చాలా మంచిది, అందుకనేసి ఆడవాళ్ళు ముఖ్యంగా ఎక్కువగా తీసుకోవాలి మనము. ఇలాగ అప్పుడప్పుడు ట్రై చేయండి, ఓకేనా. పిల్లలకు పెద్దలకు ఎవరికైనా పెట్టచ్చు. నడుము నొప్పి ఉండదు, ఏది బ్యాక్ పెయిన్స్ ఏమి ఉండవు, మెడ నొప్పి కానీ చేతుల నొప్పి కానీ ఏది ఉండదంటండి. ఇప్పటి నుంచి ఇలా ట్రై చేద్దామనేసి నేనైతే ఒకసారి ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. మినపప్పు ఎక్కువ వేసుకోవాలి, బియ్యం కొన్ని లేదా ఇడ్లీ రవ్వ కూడా వేసుకోవచ్చు, ఓకేనా. మరి ఫుల్ వీడియో చూసేయండి. ఓకే, చూసారా? లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి, లైక్ ఇవ్వండి. చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు ఏంటో మరి. ఓకే, బాయ్ అండి. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Okay, bye. Thank you. Thank you for watching.